లేపు. సో ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సో ఈరోజు మనం మహబూబ్‌నగర్కి వెళ్తున్నాం. అంటే మా అన్న కూతురు పుట్టింది కదా, సో చూడ్డానికి. మా వాళ్ళు ఎవరు వెళ్ళలేదు, అందుకే మా brother's మేము అందరం కలిసి వెళ్తున్నాం. ఇక మా బ్రదర్, మా బావ, ఇంకోడు వస్తున్నాడు మా వాడు. ఇంకో బండి ఉంది ఇంటికాడ, అది తీసుకొని రమ్మన్నాం వాడిని. మేము తాండూరులో వెళ్ళి వెయిట్ చేస్తాం, వాడు రాగానే వెళ్ళిపోతాం ఇక డైరెక్ట్. చలో, సే హాయ్. చలో వెళ్దామా? వచ్చేసాము, ఇక టీ తాగుతున్నాం, బిస్కెట్లు తీసుకొని. నేను మర్చిపోయా యాక్చువల్లీ, మా బావ గుర్తు చేసిండు. చెప్పేదో.
మంచిగా ఉన్నాయి టీ.
ఇంకా? మనకు హైదరాబాద్ నుంచి కూడా ఇద్దరు వస్తున్నారు, మా బ్రదర్ వాళ్ళు. వాళ్ళు అక్కడ నుంచి వస్తున్నారు, మేము ఇక్కడ నుంచి వెళ్తున్నాం. డైరెక్ట్ మహబూబ్‌నగర్లోనే కలుస్తాం అందరం. ఇక్కడ నిలబడ్డ ముందు మా వాళ్ళు ఇంకా రాలేదు. మా బ్రదర్కి అయితే జలుబు పట్టుకుంది మొత్తం. అమ్మ. పొద్దున్నే చలిలో స్నానం చేసినాం కదా, సో దానివల్ల కొట్టేసింది. వీళ్ళేమో మెల్లగా వస్తున్నారు వీళ్ళు. అప్పటి నుంచి చూస్తే మేము ముందుకు వెళ్ళిపోతున్నాం, వాళ్ళు వెనక్కి ఉండిపోతున్నారు. చూద్దాం, వస్తున్నారేమో.
వచ్చేసినాం, ఆడికి వెళ్తే వెళ్తున్నా, హైదరాబాద్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్తున్నాం, అంటే రిటర్న్ వెళ్ళాలి కానీ హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాం. ఇక వీడియో ఏదో చెప్తుంది. సో ఆడ వీడియో తీయాలనుకున్నా కానీ నాకే సిగ్గు వస్తుంది. ఆడ ఏ వీడియో తీస్తా అందరి ముందు ఎలానో అనిపిస్తుంది, సిగ్గేస్తుంది లోపల నుంచి. సో అందుకే తీలే. కొంచెం సేపు మాట్లాడుకొని పాపను చూసుకొని వచ్చేసినాం, వెళ్దాం ఇక. ఆడికి వెళ్ళి వచ్చేసినాం అందరం. వచ్చేసి ఇక్కడ మధ్యలో నిలబడ్డాం. ఈయన ఏమో ఫోటో దిగుతుండే ఈయన ఇప్పుడు ఈయన. లేపు.
జ్వరం వస్తున్నది, సర్ది అయింది, దగ్గు వస్తున్నది. హైదరాబాద్ గాంజా గుంజాలి.
చాయ్ తాగాలి.
ఇదే గాంజా, పెద్ద గాంజా ఇదే. ఇదే ఐదు సార్లు ఇప్పుడు ఫైవ్ టైం అయిపోయింది. బిస్కెట్, రెండు బిస్కెట్ తింటా అంతే. గుడ్డుగాడేమో పాలు తాగుతుంది. సరే, బాయ్.
డైలాగ్.
గొడ్డలి.
చలి పెడుతుందని లేస్తలేవా?
తమ్ముడు లేస్తాడా? बस जाए। फालतू मजाक कर रहा हूँ उसके लिए।
సో ఫైనల్లీ చేరుకున్నాం, రూమ్కి వచ్చేసినాం హైదరాబాద్కి. మా బ్రదర్ వాళ్ళ రూమ్ ఇది. మా బ్రదర్ ఏమో దువ్వుతున్నాడు, నైట్ టైం ఏడికో పోతాడు అనుకుంటా. ఎండ్ చేద్దామా వ్లాగ్?
Hi guys.
End చేద్దాం.
Welcome to Ganesh Vlog. This is a very nice places, Hyderabad. Enjoy today is And Bus.
peace. peace.
<laughs> एंड कर दो, एंड कर दो, व्लॉग एंड कर दो।
मुझे अच्छा ऐसा लग रहा कि मैं फर्स्ट बार इधर हैदराबाद में आया हूँ, तो मुझे अच्छा लगा। और यहाँ के और यहाँ के हाईवे रोड्स एंड आने को कुछ तकलीफ नहीं हुई, पर थोड़ा फार उधर ट्रैफिक जाम था, तो थोड़ा फार दिक्कत हुआ उधर।
बाथरूम भी पसंद है।
तो so beautiful city and very beautiful place. तो thank you so much.
So thank you for watching. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. Subscribe.
Subscribe.